మహిళలు, చిన్నపిల్లలకి సంబంధించి ఏదైనా నేరం జరిగితే దానికి చాలా అధిక ప్రాధాన్యత ఇచ్చారు ఇప్పుడున్న చట్టాల్లో, వాళ్ళకి న్యాయం చేయాలని. వాళ్ళు సుమారు ఈ నేరాల్లో 2 నెలల లోపనే దర్యాప్తు పూర్తిగా చేసి పోలీస్ వాళ్ళు ఎవరు నేరం చేశారనేది తెలుపుతూ కోర్టులో కేసు పెట్టాలి. అంతే.
కొత్త చట్టాలు అమలు చేసినందుకు అన్ని
అమలులో ఉన్న కీలక మార్పుల్లో కొన్ని మార్పులు.
కీలకం. అవును సార్.
ఇంకా ఏంటంటే బాధిత
బాధిత మహిళలు.
మహిళలు, చిన్నారులు, వాళ్ళ ఒంటి మీద ఏదైనా గాయాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి ప్రాథమిక చికిత్స వెంటనే చేపించాలి.
సార్.
వాళ్ళ మీద ఇంకా పెద్ద గాయాలు ఉంటే ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాలి. ఆ విధంగా వాళ్ళకి మెడికల్ ఎయిడ్ అనేది బాధితులకి ఇచ్చి వైద్య చికిత్స ఖచ్చితంగా జరిపి వాళ్ళకి న్యాయం చేసేదానికి ఒక ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇందాక మనం అనుకున్నాం సమ్మన్లు ఎలక్ట్రానిక్ విధానం ద్వారా పంపించడం అనేది. ఎలక్ట్రానిక్ విధానం ద్వారా పంపించినందువల్ల ఏమవుతుంది, నీ మీద ఉన్న కేసు గురించి నీకు అత్యంత వేగంగా మీకు తెలిసిపోద్ది. అప్పుడు ఎవరో మీ మీద కేసు పెట్టారు కాబట్టి అసలు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏంటి, దాన్ని నేను ఎలా డిఫెండ్ చేయాలి. అమాయకుల మీద కూడా కేసులు పెడుతుంటారు.
అవును సార్.
సో అమాయకుల మీద పెట్టిన కేసులు వాడికి వెంటనే తెలియజేయాలంటే వాడు అందుబాటులో ఉండడు కాబట్టి వాడికి సమ్మన్లు అనేది ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా ఇస్తున్నారన్నమాట. తర్వాత ఇంకోటి, ఇప్పుడు ఒక లేడీ ఉంది, ఆ అమ్మాయి సిగ్గుతోటి కొన్ని చెప్పలేరు కదా, ఒక ఏదో మహిళలకు సంబంధించిన నేరాలు కొన్ని జరుగుంటాయి, అవి చెప్పలేనప్పుడు మహిళా జడ్జే అది రికార్డ్ చేసింది అనుకో, అప్పుడు ఈజీగా ఆమెకు జరిగినటువంటి బాధలు మహిళా జడ్జికి చెప్తుంది.
అవును సార్. అవును.
కాబట్టి మహిళా జడ్జిలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరి కూడా మహిళలకు బాధితులైతే మహిళా జడ్జిలే స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి.
స్టేట్మెంట్ రికార్డ్ ఓకే.
మహిళా జడ్జిలు చేస్తారు ఆ అమ్మాయి చెప్పిందంతా.
అలాగే సార్.
అక్కడ మహిళా జడ్జి లేకపోతే అప్పుడు మాత్రమే మగ జడ్జిలు అంటే పురుషులైన జడ్జెస్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారనమాట. అదేవిధంగా ఇప్పుడు ఒకటి నేరం జరిగింది, దాంట్లో బాధితులు ఉంటారు, ముద్దాయిలు ఉంటారు. ఇద్దరికి కేసు పెట్టిన వాళ్ళకేమో వాళ్ళు పెట్టిన కేసు ఏమైంది, దాంట్లో కాపీలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, సాక్ష్యాలు ఏంటి అని కాపీలు వాళ్ళకి ఇవ్వాలి. అట్లే ముద్దాయికి కూడా ఈ కాపీలు ఇవ్వాలి. వాడికి తెలియాలి కదా వాడి మీద ఏ నేరం పెట్టారు, ఎవరు సాక్ష్యం, అసలు గొడ్డలతో నరికాడా, చేత్తో నరికాడా, లేకపోతే ఎట్లా చేశాడని. సో ఇద్దరికీ కూడా త్వరితగతిన వాళ్ళకి ఈ ఛార్జ్ షీటు, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లు అన్నీ కూడా 14 రోజుల లోపల ఇచ్చేయాలి.
ఓ 14 రోజులు.
నేరం జరిగి ఎవిడెన్స్ అంతా రికార్డు 14 రోజుల్లోనే అన్నీ ఇవ్వాలి.
సార్ 14 రోజుల్లో పాసిబుల్ అవుతుందంటారా?
మరి కొత్త చట్టం అదే చెప్తుంది. అంతేకాకుండా ముద్దాయిలు వచ్చి నాకు వాయిదా కావాలండి, నేను ఏదో వేరే పని మీద వెళ్తున్నానంటే 2 సార్లు మాత్రమే వాడికి వాయిదా ఇస్తారు.
ఎక్కువ వాయిదాలు ఇవ్వరు అనమాట. ఎక్కువ వాయిదాలు అయితే ఏమవుద్ది, సాక్షులు ఎక్కడికి వెళ్ళిపోతారు, కంప్లైంట్ ఎక్కడికి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భంలో ఇప్పుడు రామోజీరావు కేసులో చూడండి, ముద్దాయి ఆయన చచ్చిపోయాడు, ఇంకేముద్దా కేసు.
అవును.
అట్లా అట్లా అనేక సందర్భాల్లో ముద్దాయిలు చచ్చిపోవడం, లేదా సాక్షులు చచ్చిపోవడం, లేకపోతే సాక్ష్యం కనుమరుగైపోవటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి త్వరితగతి న్యాయాన్ని అందించేందు నిమిత్తము 2 వాయిదాలు మాత్రమే ఇవ్వాలని చెప్పి చెప్పారనమాట. తర్వాత సాక్ష్యం చెప్పేటువంటి వ్యక్తులకి రక్షణ లేదు, రక్షణ లేదు.
ఓకే.
ఎవడో వస్తాడు, పొడి చేస్తాడు, రే మళ్ళీ నా మీద సాక్ష్యం చేసి మళ్ళీ పొడుస్తానంటాడు. సో ఆ రక్షణ అనేది కల్పించాలి కాబట్టి ఈ చట్టంలో ఒక ప్రొవిజన్ పెట్టారు.
నిజంగా ఇలాంటివి ఒరిజినల్ గా జరుగుతాయా సార్?
జరుగుతాయి కదమ్మా. అందుకని చెప్పి ఈ చట్టంలో ఏం చెప్పారంటే, ఎవరైతే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తారో అది బాధితుడై ఉండొచ్చు, చూసినోడు అయి ఉండొచ్చు, లేదా ఎక్స్పర్ట్ అయి ఉండొచ్చు, లేకపోతే బ్యాంక్ అఫీషియల్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే వాళ్ళు సాక్షులుగా వచ్చి సాక్ష్యం చెప్పారు కాబట్టి వాళ్ళకి ప్రొటెక్షన్ నిమిత్తము ఒక పర్టికులరు రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఒక స్టేట్ అని కాకుండా తప్పనిసరిగా వాటిని అమలు జరపని చెప్పేసి ఈ చట్టంలో పెట్టారనమాట. తర్వాత ఈ అత్యాచారాలు జరుగుతాయి, లేకపోతే అమ్మాయిల్ని ఇబ్బంది పెడతారు. అటువంటి కేసుల్లో ఆ అమ్మాయి చెప్పే సాక్ష్యాన్ని ఆడియో వీడియో రూపంలో రికార్డ్ చేయమన్నారు. అలా చేసి పెడితే ఏమవుద్ది, ఎవరు చూసినా సరే ఎవడు నేరస్తుడు అనేది మనకు తెలుస్తుంది.
Audio video.
రెండు పెట్టారన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్నిటికంటే ఇబ్బందికరము, పోలీస్ స్టేషన్లకి మనం పిలిచినప్పుడు, మనం వెళ్ళినప్పుడు అక్కడ అనేక ఇబ్బందులు, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే మిస్బిహేవ్ చేస్తున్నారు పోలీస్ కొన్ని సందర్భాల్లో.
పోలీసులా సార్? ఓకే.
కాబట్టి 15 ఏళ్ళ లోపల పిల్లలు, స్త్రీలు, దివ్యాంగులు అంటే handicapped people, differently abled persons, తర్వాత 60 ఏళ్ల కంటే పెద్ద వయసు ఉన్నవాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అనేది మినహాయింపు చేసేసారు.
ఓ,
వాళ్ళు వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చి పోలీస్ వాళ్ళే వాళ్ళ యొక్క స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేసుకుంటున్నారు.
అండ్ ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉండనే ఉంది కదా సార్?
ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. ఇలా అనేకమైనటువంటి విషయాలు మౌలికంగా మనం చూసాం. దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి కేసుల్లో శిక్షల రూపంలో అనేక మార్పులు వచ్చినాయి. ఉదాహరణకి సామూహిక అత్యాచారం చేస్తే ఎవరైనా లేడీని వాడికి మరణశిక్ష విధించమని చెప్పి చట్టాల్లో మార్పు వచ్చిందనమాట.
45 రోజుల్లోనే ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తి కావాలి, 60 రోజుల్లోనే ఛార్జ్షీట్ వేయాలి. ఇలా అనేక మార్పులు దీంట్లో వచ్చినాయి కాబట్టి ఈ చట్టాల ద్వారా త్వరితగతిన న్యాయం అందద్దని చెప్పేసి ఎక్కువ మంది అనుకుంటున్నారు. ఇది న్యాయ చరిత్రలో వచ్చినటువంటి అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి.
కొత్త మార్పులు.
ఈ మార్పుల వల్ల త్వరితగతిన న్యాయాన్ని అందిస్తారని చెప్పి మనం ఆశించవచ్చు.
ఓకే సార్, జనరల్గా ఇలాంటి మార్పులు జరిగినప్పుడు మినిమం ఈ మార్పులు అనేవి ఎంతకాలం కొనసాగుతూ ఉంటాయి సార్?
ఇంక ఇవే లాగా ఉంటాయి. మళ్ళీ ఏదైనా పార్లమెంట్లో కానీ లేకపోతే అసెంబ్లీలో కానీ కొత్త చట్టాలు వచ్చేదాకా ఇవే కొనసాగుతాయి. కానీ ఇక్కడ వచ్చిన ఈ కొన్ని ఇబ్బందులు ఏంటంటే, ఈ పాత చట్టాలు అందరికీ తెలిసి ఉండాలి, కొత్త చట్టాలు అందరికీ తెలిసి ఉండాలి.
ఓకే.
ఎందుకంటే పాత చట్టాల్లో అమలైనప్పుడు జరిగినటువంటి నేరాలు వాడి జీవితకాలంలో ఈ రోజు వరకు వాటికి సంబంధించి పాత చట్టాల ప్రకారమే అమలు జరుగుతుంది. కొత్త చట్టాలు ఈ రోజు నుంచి జరుగుతాయి కాబట్టి కొత్త చట్టాలు కూడా తెలుసుకొని మరి వాటిని అమలు జరిగేటప్పుడు మనం కూడా మన వంతు సహకారాన్ని అందించాలి. అయితే ఇది ఫండమెంటల్ రైట్స్ వైలేట్ చేస్తూ ఈ చట్టాలు ఏర్పడ్డాయి అని చెప్పేసి అనేక పార్టీల వాళ్ళు చెప్తున్నారు. చెప్తూ మరి అసలు సత్వర న్యాయం దీనివల్ల అందుతుందా లేదా అని అంటే అందదు, చాలా ఇబ్బందులు కష్టాలు దీంట్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటున్నారు. మనం ఇప్పుడు అసలు ఈ చట్టాల్లో వల్ల ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు చట్టాలు వద్దని ప్రతిపక్షం వాళ్ళు అంటున్నారు అనే విషయాలు కూడా చూడాలి.
అవును సార్.
కేవలం ఒక సైడ్ కాకుండా ఉన్న బెనిఫిట్సే కాకుండా ఎందుకు వద్దంటున్నారు అనేది ఖచ్చితంగా చూడాలన్నమాట.
అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అనేవి.
డిసడ్వాంటేజ్ ఇది ఏమంటున్నారంటే, పాత చట్టాల్లో ఏదైతే శిక్షలు ఉన్నాయో ఎక్కువ భాగం అయ్యే ఉంచారు,
శిక్షలు అవే ఉంచారా సార్?
కొన్ని వాటిలో ఇంకా పెంచేశారు. మేము శిక్షించడానికి కాదు ఈ చట్టాలు తీసుకొచ్చిందని చెప్తూ శిక్షల్ని పెంచినందువల్ల ఈ చట్టాల వల్ల న్యాయం ఎలా జరగద్ది? పాత చట్టాల్లో 3 నెలలు శిక్ష ఉందనుకోండి ఒక పర్టికులర్ నేరానికి, ఇప్పుడు 6 నెలలు చేసావు, దానివల్ల ఏంటి, శిక్ష పెంచావు. కాబట్టి న్యాయం కోసం చేసావా లేకపోతే చట్టం ధర్మం కోసం చేసావా అని అంటే ఒక డౌట్ అనేది ప్రజల్లో వచ్చేసింది.